బిగ్ బాస్ ద్వారా ఫేమస్ అయిన అమ్మాయి హమీదా. కానీ ఎక్కువ రోజులు బిగ్ బాస్లో ఉండలేదు. కానీ బయటకు వచ్చిన తర్వాత మాత్రము బ్రహ్మముడి సీరియల్తో ఫేమస్ అయింది. ఇక తాజాగా తన బర్త్డే పార్టీని గ్రాండ్గా ఇచ్చింది హమీదా. దీనికి Manas, Nataraju, R J R J Kajal, anchor Shiva, Bigg Boss batch అంతా హాజరయ్యారు. ఈ ఫోటోల్ని ఈ వీడియోలో చూడండి. బ్రహ్మముడి సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకి మరింత దగ్గరైంది హమీదా. ఈ సీరియల్లో స్వప్న పాత్రలో బాగానే నటిస్తుంది. ఈ బ్యూటీ మొదట్లో కాస్త సైకో పాత్రలో ఉన్నప్పటికీ ఇప్పుడు తన చెల్లి కావ్యకి తోడుగా ఉంటూ బాగానే సాగుతుంది తను. తన బర్త్డే ఫొటోస్ ఈ వీడియోలో చూసేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.